ఇక్కడ హరి అనేటువంటి రెండు అక్షరాలు ఉన్నాయి. రెండు అక్షరములను వచ్చేసి కృష్ణ సమస్త పాపములను పోగొట్టేటువంటి నీ పేరిట ఉండేటువంటి హరి అను రెండు అక్షరాలు వచ్చేసి మహిమ కలిగినటువంటివి. అది కాకుండా వచ్చేసి నిన్ను పొగడగలను, హరి అనేటువంటి నామముతో నిన్ను పొగడగలను. సో కానీ హరి అనేటువంటి పేరుతో నిన్ను పొగడగలుగునము, కానీ నిన్ను పొగిడేటువంటి పొగిడేంత గొప్పవాడిని నేను కాను, నిన్ను నమస్కరించడం తప్ప అని చెప్పేసి ఈ యొక్క పద్యం యొక్క అర్థము. బలమెవ్వడు కరింబ్రోవను, బలమెవ్వడు పాండుసుతుల భార్యను గావన్, బలమెవ్వడు సుగ్రీవుకు, బలమెవ్వడు నాకు నీకు బలమౌ కృష్ణ. ఇక్కడ వచ్చేసి ఇక్కడ లోకంలో విహరించేటువంటి ఇక్కడ శ్రీకృష్ణునికి శ్రీకృష్ణ ఇక్కడ నువ్వు వచ్చేసి గజేంద్రునకు, మీరు వినే ఉంటారు గజేంద్రుని యొక్క మోక్షం అనమాట. గజేంద్రుని యొక్క మోక్షంలో గజేంద్రుణ్ణి ముసలి వచ్చేసి కాళ్ళు పట్టేస్తుంది అనమాట. నీళ్ళల్లో దిగిన వెంటనే కాళ్ళు పట్టేస్తుంది. ఎంత భయంకరంగా అరుస్తుందో గజేంద్రుడు. ఆ తర్వాత వచ్చేసి గజేంద్రుణ్ణి మోక్షాన్ని ఇవ్వడం జరుగుతుంది. గజేంద్రునికి మోక్షాన్ని కల్పిస్తాడు శ్రీకృష్ణుడు, విష్ణు భగవానుడు. సో ఆ విధంగా శ్రీ ఆ యొక్క ఏనుగుకి ఎవరు తోడు, ఆ తర్వాత వచ్చేసి ద్రౌపదికి ద్రౌపదిని ఆ యొక్క అవమానించినప్పుడు ఎవరు తోడు, అక్కడ ఉన్నప్పుడు నువ్వే తోడుగా ఉన్నావు. తర్వాత వచ్చేసి సుగ్రీవునకు ఎవరు తోడు, నువ్వే బలముగా ఉండావు. సుగ్రీవునకు వచ్చేసి బలముగా ఉండి శ్రీ రామ అవతారంలో తన్ని కాపాడడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి బలమెవ్వడు, ఎవరు అంటే శ్రీకృష్ణుడు. బలమ బలమెవ్వడు నాకు నీవే బలమవు కృష్ణ. కాబట్టి అందరికీ బలాన్ని నువ్వు చేకూర్చినావు, అదేవిధంగా నాకు కూడా నీవే నాకు బలము అని చెప్పేసి ఒక పద్యం ద్వారా మనకు చెప్తూ ఉన్నారు. అంటే భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నారనమాట ఈ యొక్క పద్యంలో. దండమయ విశ్వంబర దండమయ పుండరీక దళనేత్ర హరి దండమయ కరుణానిధి దండమయ నీవు నెప్పుడు దండము కృష్ణ. ఇక్కడ లో లోకమును భరించేటువంటి వాడా, భరించేటువంటి వాడ, భరించిన వాడా, తామర రేకుల తామర రేకుల్లాంటి కన్నులు కలిగినటువంటి వాడా హరి దయకు ఇక్కడ వచ్చేసి సముద్రము వంటి వాడా, దయకు సముద్రము వంటి వాడా, దయ కలిగినటువంటి వాడా శ్రీకృష్ణ నీకు ఎల్లప్పుడూ మేము నమస్కరించెదము అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమార నారాయణ నిన్ను నమ్మితి నారాయణ నన్ను బ్రోవు నగదర కృష్ణ అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. నారాయణ నారాయణ అని చెప్పి చెప్తున్నారు. లక్ష్మీపతి, లక్ష్మికి భర్తగా ఉండేటువంటి నారాయణ ఓ హరి, జలము స్థానముగా కలిగినటువంటి ఓ హరి, లక్ష్మీదేవిని భర్తగా ఉన్నటువంటి ఓ హరి, అవతారములను ధరించినప్పుడు నరరూపమున వచ్చువాడా. ఇప్పుడు వచ్చేసి ఆయన కృష్ణావతారంలో కావచ్చు, లేదా వచ్చేసి రామావతారంలో కావచ్చు, మనుష్య రూపమున ఆయన వచ్చేసి ధరించడం జరిగింది, తన యొక్క అవతారాన్ని ధరించడం జరిగింది. విష్ణుదేవ అన్ని లోకాలను తనయందే కలవాడా, నువ్వు వచ్చేసి తన యొక్క శరీరంలోనే ఉంచుకొని ఉన్నవాడవి, నందుని యొక్క కుమారుడవు. శబ్దమే ఇక్కడ వచ్చేసి గమ్ శబ్దమే గమ్యముగా ఉన్నటువంటి కలవాడా, నిన్నే నమ్మి తిని, నిన్ను నమ్మి తిని నారాయణ నన్ను కాపాడము. నర సమూహమునకు స్థానమైనటువంటి, అంటే అందరికీ నరులకు నువ్వు స్థానమైనటువంటి ఓ శ్రీకృష్ణ హరి నన్ను కాపాడవయ్యా. కొండను ధరించిన వాడవు, నన్ను కాపాడము. నువ్వు వచ్చేసి నగధర అంటే ఏంటంటే అక్కడ పర్వతాన్ని, గిరిధర పర్వతాన్ని ఎత్తినటువంటి ఓ శ్రీకృష్ణ నువ్వు మమ్మల్ని కాపాడు అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. దిక్కెవ్వరు ప్రహ్లాదుకు దిక్కెవ్వరు పాండుసుతుల దీనులకెప్పుడున్ దిక్కెవ్వరయ్యా హల్యకు దిక్కెవ్వరు నీవే నాకు దిక్కువు కృష్ణ. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ప్రహ్లాదుడికు నీవే దిక్కువు. నరసింహ అవతారంలో ప్రహ్లాదుడికి ఆయన మోక్షాన్ని ప్రసాదించడం జరిగింది. తర్వాత వచ్చేసి దిక్కెవ్వరు పాండుసుతులు, పాండుసుతులకు దీనులకెప్పుడన్ అంటే దీనులైనటువంటి పాండుసుతులకు, పాండుపుత్రులకు కూడా నీవు వచ్చేసి వారిని కాపాడావు. అదేవిధంగా అహల్యకు కూడా వచ్చేసి నీ యొక్క కాలి బొటనవేలు తాకగానే అహల్యగా మారింది, పవిత్రంగా మారింది అహల్య. సో దిక్కు ఎవరు, వారందరికీ దిక్కు నీవేనయ్యా, అదేవిధంగా నాకు కూడా నీవే దిక్కువు అని చెప్పేసి ఇక్కడ శ్రీకృష్ణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. నీ నామము భవహరణము, నీ నామము సర్వసౌఖ్య నిహవకరణంబున్, నీ నామము అమృత పూర్ణము, నీ నామము నే దలంతు నిత్యము కృష్ణ. చూడండి, ఓ శ్రీకృష్ణ, నీ నామం వచ్చేసి ఉచ్చరించినటువంటి సంసార దుఃఖములన్నీ తొలగిపోతుంది. సో నిన్ను కానీ తలంచినట్లయితే మా యొక్క కష్టాలు, అష్ట కష్టాలు, దుఃఖము, దౌర్భాగ్యం అన్నీ తీరిపోతుంది, తొలగిపోతుంది. సో సర్వ సౌఖ్యాలని ఇచ్చేటువంటి వాడవు నువ్వు. నీ నామమును అమృతములలో నుండి అమృతం మాదిరిగా ఉంటుంది అన్నమాట. నీ యొక్క నామములు చెప్తూ ఉంటే అమృతం మాదిరిగా ఉంటుందన్నమాట. అట్టి నీ నామములనే నేను ఎల్లప్పుడూ స్మరించును, నన్ను కాపాడవయ్యా అని చెప్పేసి ఇక్కడ శ్రీకృష్ణుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నారనమాట.